వాళ్ళు పెళ్లి మండపంకి వెళ్ళిపోయారే.
సరే అండి, అమ్మాయికి ఏ బంగారం పెట్టాలో బీరువాలో పెట్టున్నాను.
ఆ.
నమస్కారం అక్క.
నమస్తే అమ్మా. మీరు?
అదే అక్క, నా ఫ్రెండ్ ఉంది కదా, పెళ్లి కూతురు శిల్ప.
వాళ్ళు ఇక్కడ లేరమ్మా, ఆల్రెడీ పెళ్లి మండపంకి వెళ్ళిపోయి ఉన్నారు.
హా, నేను అక్కడి నుంచే వస్తున్నాను, కానీ నాకు డ్రెస్ అక్కడ మార్చుకోవడం అంత కంఫర్టబుల్ కాదు.
ఆ, రండి, ఈ రూమ్లోకి వెళ్ళి రెడీ అవ్వండి.
హా సరే అండి,
మర్యాదలకి ఏమి లోటు ఉండకూడదు.
ఏంటండి మీరు?
ఏమైందే?
మనం కన్ఫర్మ్ చేసుకోకుండా ఎవరిని పడితే వాళ్ళని ఇలా నమ్మకూడదండి. పైగా ఆ రూమ్ లో బంగారం ఉంది.
నువ్వు ఉండవే, నువ్వు నీ అనుమానం. పెళ్లి కల్లోలు కదా, మర్యాదలు ఏమైనా తగ్గిపోతే మాట వచ్చేస్తా అక్కడ.
మాట సంగతి పక్కనేరుకు, మీరుండండి.
ఇదేంది ఇంటి వెనక్కి వెళ్తుంది?
Thanks అక్క, ఇక నేను వెళ్ళొస్తాను.
మంచిగానే రెడీ అయ్యావు కానీ బ్యాగ్ లో ఉన్న బంగారం తీసి పక్కన పెట్టి వెళ్ళమ్మా.
ఎక్కడికమ్మా వెళ్ళిపోతున్నావు? పెళ్లి మండపంలో పోలీసులు డ్రాప్ చేస్తారా?
అన్నీ సరిగానే మేనేజ్ చేసావు కానీ కిటికీకున్న కర్టన్ వేసుకోవడం మర్చిపోయావు. ఈ మధ్య పెళ్లి మండపంలోకి వచ్చి నేను ఇలా డ్రెస్ చేంజ్ చేసుకోవాలని చెప్పి అక్కడ ఉన్న లేడీస్ ని కూడా నాకు సిగ్గేస్తుందని చెప్పి పక్కకు పంపించేసి పెళ్లి కూతురి గదిలో ఉన్న బంగారం మొత్తం దోచుకెళ్లిపోతున్నారు. జాగ్రత్త.